కడప జిల్లా ఎర్రగుంట్ల మండలం చిలంకూరు గ్రామం ఐసిఎల్ సిమెంట్ ఫ్యాక్టరీ కాలనీ గేట్ ఆపోజిట్ ఉండే ఎస్సీ కాలనీ జకరయ్య కాలనీ ఉండే మురికి కాలువలో గత 2 సంవత్సరముల నుండి క్లీనింగ్ నోచుకోలేదు. ఎండీఓ మేడం చొరవతో చిలకమూరు గ్రామంలో ఉండే గ్రామ సర్పంచ్ చిన్నతి శరత్ 8 మంది కూలీలతో కాలువల క్లీనింగ్ చేపించడం జరుగుతుంది. 2 సంవత్సరముల నుండి కాలువలో క్లీనింగ్ నోచుకొని ఈ కాలనీని ఎండీఓ మేడం చొరవతో ఈ కాలువల క్లీనింగ్ మొదలుపెట్టినందుకు ఎండీఓ మేడంకు, గ్రామ సర్పంచ్ చిన్నతి శరత్కు కాలనీ వాసులు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
మీరు ఇప్పుడు ఇక్కడ ఎంత లోతు వచ్చిన కాడికి తీశారో అక్కడి నుంచి నీళ్ళు అంత వచ్చాయి. అది మీరు ఈ మాదిరిగా తీస్తేనే మనకు నీళ్ళు పోతుంది. అదే అదే ప్రెస్ వల్ల మేము మాట్లాడుతున్నాం కదా, దీనికి స్పందించారు మీ షరతు. ప్రెస్ ద్వారానే మేము దీనికి కంప్లైంట్ రాశాము. ఈ TV999 ద్వారా స్పందించారు, స్పందించి క్లీనింగ్ చేస్తున్నారు. ఈ క్లీనింగ్ చేయడంలో మీ వంతు భాగం ఏంటంటే ఇక్కడ తగ్గు భాగాన క్లియర్గా పూర్తిగా అంత తీస్తే వాటర్ పోతుంది. అక్కడ పైపక్క కొద్దిగా తీయకపోయినా కూడా వాటర్ వస్తుంది, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ క్లియర్ కావాలా, అందుకు మీకు ఇక్కడ ఇచ్చారు కాబట్టి ఈ మటుకు ఇదే ప్లేసు ఇదే నీట్గా ఆ బెడ్ వరకు తీసుకుంటే వెళ్ళండి, ఓకేనా?
ఇదే సారంగా బెడ్.
అక్కడ ఏదైనా జమ్ము ఏదైనా పుల్లలు గిల్లలు ఉన్నా మీ శరత్ని అడిగి షూ ఇప్పించుకోండి, షూ ఉన్నాయంట చెప్పాడు. జాగ్రత్త మీరు తీసేటప్పుడు. మీ పేరు? చట్రాకు. మీ పేరు? ఓకే, చేయండి, ప్రజాసేవ లేదండి ఇది. మన పంచాయతీ తరఫునే కదా
పంచాయతీ
స్టార్టింగ్ నువ్వే కదా చేసింది.
స్టార్టింగ్ లేకపోతే రేపు
ఈరోజు అయిపోవాలా మ్యాక్సిమం, లేదంటే రేపు అయిపోతుంది. అంటే అక్కడ వరకు లేదులే, ఆ నుంచే ఇక్కడ ఇది అంతే.
ఇక్కడ అవసరం ఇక్కడ వరకు డ్యామేజ్ ఉందో అంతా చేయాలి.
ఎంతవరకు మనకు డ్యామేజ్ ఉందో అంతవరకు చేస్తాం. ఇదైతే క్లియర్ కావాలా మనకి దీని కింద.
అయిపోయింది. ఇది ఆల్రెడీ కట్టి పెట్టి అంత చేసేసాను.
అది నీళ్ళు ఆడ ఎక్కడం లేదు.
చేశాను, నాకు వస్తున్నాయి.
శేఖర్ ఇప్పుడు ఇన్ఛార్జ్ తీసి మళ్ళీ నీకే ఇచ్చారు స్టార్టింగ్. అప్పుడు 1 ఇయరా సర్పంచ్ మీరే గెలిచారు.
సర్పంచ్ నేనే గెలిచినానా, నేను నుండి అతనికి ఛార్జ్ ఇచ్చినామా.
ఇప్పుడు
దీపం మేడం వచ్చిన తర్వాత సర్పంచ్ ముందు ఎవరు గెలిచినా వాళ్ళకే ఛార్జ్ ఉండాలని చెప్పేసి మళ్ళీ మాది
మళ్ళీ మీకు ఇచ్చారు. మీకు ఇవ్వడంతో మళ్ళీ కొద్దిగా అభివృద్ధి పనులకు ఇది నాంది పలికినారు.
చేస్తున్నాము.
Okay okay.